పల్లెలే దేశానికి పట్టుకొమ్మలన్నారు పూజ్య బాపూజీ. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే అందరు ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పే రాజకీయ నాయకులు అందరూ కూడా మరి చూడొచ్చు, ఇక్కడ ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలతో బహిరంగ మల విసర్జనతో అన్ని గ్రామాలు ఎంట్రన్స్ ఇదే రకంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే దౌర్భాగ్యమైన పరిస్థితి. జగ్గంపేట నియోజకవర్గంలో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మన గుర్తు ఎన్నికల గుర్తు గాజులు, గాజులు గుర్తుపై ఓటేయండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా గ్రామాల్లో ఎక్కడ కూడా చెత్త లేకుండా ప్రతి గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసి మరి ప్లాస్టిక్ని, తడి చెత్తని, పొడి చెత్తని విడివిడిగా చేసి ప్లాస్టిక్ లేకుండా ఎక్కడ కూడా చెత్త లేకుండా అంత ఆరోగ్యంగా ఉండేలా చేస్తాను. ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ ప్లాస్టిక్ని కాలుస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా గ్రామాల్లో. ఈ ప్లాస్టిక్ని కాల్చడం వల్ల క్యాన్సర్ రోగాలు వచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది, దౌర్భాగ్య పరిస్థితి. అంతేకాకుండా మరి ఈ ఏదైతే ఈ బహిరంగ మల విసర్జన చేయడం వల్ల గాలికి కానీ, వర్షం నీరుకి కానీ, చెప్పుల ద్వారా కానీ ప్రతి ఒక్కరూ కూడా జీవిత కాలంలో ఒక గోలి అంత మలం కడుపులోకి వెళ్ళే పరిస్థితి, అనేక రోగాలు వస్తూ ఉన్నాయి. బహిరంగ మల విసర్జన లేకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా మరి గ్రామాలు ఎంట్రన్స్ వస్తుంది దాంట్లోకి ఈ చెత్త కుప్పలు పెంట పోగులతోనే దర్శనమిస్తా ఉన్నాయి. గ్రామాలు ఎంట్రన్స్ వస్తూ ఉన్నాయంటే పచ్చని చక్కని మొక్కలు, చెట్లతో, పూల మొక్కలతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తాను. ఒక్క అవకాశం ఇవ్వండి, గాజుల గుర్తుపై ఓటు వేయండి. ప్రతి గ్రామం కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా స్వచ్ఛ గ్రామంగా, ఆదర్శ గ్రామంగా చేస్తానని జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి గత మూడు దఫాల నుంచి పోటీ చేసి పరిపాలన చేసి గెలిచిన నాయకులు మీ ముందుకు వస్తా ఉన్నారు. అయినా సరే ఈ చెత్త దర్శనం ఇస్తానే ఉంది. ఒక అవకాశం ఇవ్వండి. చెత్త లేని గ్రామాలు, పరిసరాలు పరిశుభ్రంగా ఉండే గ్రామాలు, ఆదర్శ గ్రామాలు, పచ్చని గ్రామాలు తయారు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి. గాజుల గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేయండి. జగ్గంపేట నియోజకవర్గంలో పోటీ చేస్తున్న, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న మా గుర్తు గాజులు, గాజులు గుర్తు పదకొండవ నెంబరు. ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా జగ్గంపేట నియోజకవర్గ ప్రజానీకం ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చేతులు జోడించి కోరుచున్నాను. గాజులు గుర్తుకే మన ఓట్లు, గాజులు గుర్తుకే మన ఓట్లు. పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలంటే.